హలో, టాక్సీ డ్రైవర్ సురేష్ గారా? నమస్తే అండి. అదే మీ నెంబర్ నా దగ్గర ఉంది, ఎప్పుడో ఇచ్చినట్టున్నారు. దాన్ని బట్టి మీకు ఫోన్ చేస్తున్నాను. ఏం లేదండి, మాకు కాకినాడ ప్రయాణం ఉంది, మీరు వస్తారేమోనని, ట్యాక్సీ కడతారని. అదే ఇప్పుడు కాకినాడ మీరు ఎంత తీసుకుంటున్నారు? అప్పు వెళ్ళడానికి ఎంత తీసుకుంటున్నారు? ఆహా, 1000 రూపాయలా? ఓ, బాగుందండి. సరే, మరి వెళ్ళడానికి 1000 రూపాయలు అంటున్నారు, బాగానే ఉంది. మరి ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చేస్తే అప్ అండ్ డౌన్ అయితే ఎంత తీసుకుంటారు? Up and down, up and down అయితే 1500 తీసుకుంటారా? అదేంటండి అంత తేడా? అది తేడా, మీరు అలా తేడాగా చెప్తే ఎలాగా? మేము ఊళ్ళో వాళ్ళమేండి బాబు, కాస్త మీరు నాకు తెలుసు, కానీ మీరు ఇప్పుడు తేడాగా చెప్తున్నారు. మరి అలా చెప్తే ఎలాగా? ఇంకో ట్యాక్సీ మేము మాట్లాడుకోవాలా? మీరు ఏమన్నారు ఇప్పుడు? వెళ్ళడానికి 1000 రూపాయలు అన్నారు. వెళ్ళి రావడానికి ఎంత అవుతుంది? వెళ్ళి రావడానికి అయితే 2000 అవుతుంది కదా. మరి మీరు 1500 అని ఎలా అంటున్నారు? అది మరి అంత తేడాగా మీరు చెప్పకూడదు కదా. ఇప్పుడు ఒక బేరం ఆడామంటే అది ఖాయం అవ్వాలి. మీరు ఏదో తెలుసున్నవారని మీకు ఫోన్ చేశాను. ఇదివరలో రెండు మూడు సార్లు వచ్చినట్టున్నాం, ఇప్పుడు మీ దగ్గర మేము నెంబర్ తీసుకున్నాం. అది నేను అనేది అది కాదండి. ఇప్పుడు ఒక 100 రూపాయలు తేడా అయితే పర్వాలేదు. ఇప్పుడు వెళ్ళడానికి 1000 రూపాయలు అన్నారు, రావడానికి 1000 రూపాయలు, 2000 అవుతుంది. ఓ 1900 ఇవ్వండి పర్వాలేదు అంటే అది ధర్మంగా ఉంటుంది. మీరేమంటున్నారు? 1500 ఇవ్వండి అంటున్నారు. ఎంత తేడా వచ్చేసిందండి ఇక్కడ? వెళ్ళి రావడానికి అప్ అండ్ డౌన్ 1500 అంటున్నారు, వెళ్ళడానికి అయితే 1000 అన్నారు, అప్ అండ్ డౌన్ అయితే 1500 అంటున్నారు. 500 తేడా వచ్చేసింది కదా. మరి అది ఎలాగైతే ఎలాగండి, కష్టం కదా. మరి ఇంకో ట్యాక్సీ మాట్లాడుకోమంటారా? అదే మీరు లేదండి, నేను తేడాగా ఆలోచించట్లేదు. మీరు చెప్పడమే తేడాగా చెప్పారు. మీరు చెప్పడమే తేడాగా చెప్పారు. అది సరే. ఇప్పుడు 1900 లాస్ట్ ఫైనల్ అండి. మా ఒకటే మాట, 1900, ఒక 100 రూపాయలు తగ్గించుకొని 1900కి వస్తారా రారా మీరు? ఖాయం. 1900కైతే మేము వస్తామండి, గత రూపాయి ఎక్కువైనా రాను. ఓకే, ఖాయం చేసుకోండి, 3 గంటలకు వచ్చేయండి. ఓకే, ఓకే, thanks. Okay, నా అడ్రస్ పేరు తెలుసు కదా, ఈ నెంబరు, శివాలయం, ఫోన్ చేయండి, ఉంటాను. హలో, హలో, పెట్టేయకండి ఫోను. ఏంటండి నెమ్మదిగా మీరు ఎవరితోటో ఏదో, మీరు ఏంటి నెమ్మదిగా తింగరోడా అంటున్నారు? ఎవరినండి మీరు అనేది? మీ పక్కనున్న ఆ కుర్రోడిని తిడుతున్నారా? నన్ను కాదు కదా? ఓకే, ఓకే, సరే. మీరు టైం గుర్తుంది కదా, ఆ టైం కరెక్ట్గా వచ్చేయండి. ఎందుకంటే మళ్ళీ టైం తేడా వచ్చిందంటే నాకు కుదరదు. నేను అసలు కరెక్ట్ అండి, చాలా కరెక్ట్. ఓకే, ఉంటా అండి. ఓకే.